మీరు ఏబిఎన్ 90 వెనక్కి
మంచి మాట జైబాల అన్న ఈరోజు ప్రపంచంతో మారుమోగుతుందంటే అది నా అభిమానులు, అలాగే ఆ ప్రేక్షక దేవుళ్ళు.
నిలబెట్టు. 90 కిందకి తెచ్చండి.
మరి వాళ్ళకి నాకు ఏ జన్మజన్మల అనుబంధమో, ఏ రుణానుబంధమో, ఏ విడలేని అనుబంధమో, మరి అన్ని రంగాలు అటు సినిమా రంగం, సినిమా రంగానికి నాకు ఇచ్చారు ఈరోజు పద్మభూషణ్.
అన్న ఐ న్యూస్ దించన్నా కొంచెం.
నిలబెట్టు నిలబెట్టు.
కేంద్ర ప్రభుత్వాన్ని నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మాదంతా అందరం ఎదురు చూసేది ఎన్టీఆర్ భారతరత్న ఇవ్వాలి.
కొంచెం కిందకి పెట్టు, కిందకి పెట్టు.
అది అందరి ప్రతి అప్పటి తరం కాదు, ఈ తరం కాదు,
ఓకే ఓకే, ఓ చెయ్యాలి. అన్న బీఆర్కే కొంచెం కిందకి తెచ్చు.
నెక్స్ట్ తరం వాళ్ళ డిమాండ్ కూడా అదే, ఎన్టీఆర్ భారతరత్న.
ఓకే, గుడ్ బాయ్.
సరే, నేను చేసిన వివిధ రకాల పాత్రలు వాటిలన్నింటినీ గుర్తించి నాకు ఇచ్చిన సంతోషం.
రామన్న చెయ్యి. ఓకే.
అందరు కొంతమంది ఏదో ఆలస్యమైంది, అది మీకు ముందే వలసింది, నేను ఎప్పుడు కుర్రోడ్నే అయినా నాకు ఇదే సరైన కరెక్ట్ అయిన సమయంలో ఇచ్చారు నాకు. ఎందుకంటే నాకు వయసుతో పని లేదు. రామారావు గారు ఆయన మొన్నే ఈ
జీ జీ కొంచెం కిందకి దించండి.
జయంతి జరిగింది. దాని తర్వాత ఆయన 75 సంవత్సరాలు అవడం, ఆయన మొదటి సినిమా రిలీజ్ అయ్యి, నేను మరి ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్ళు పూర్తి కావడం, సో అన్ని కాకతాళీయంగా యాదృచ్ఛికంగా సరైన సమయంలోనే.
కొంచెం కిందకి.